మీనా రాత్రి జరిగిందే తలుచుకుంటూ ఆ రోజంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఉదయాన్నే ఇంకా తలంటు స్నానం చేసి దేవుడి దగ్గరికి వచ్చేసి దీపం పెట్టి దేవుడికి దండం పెడుతూ ఇంకా అలా కళ్ళు మూసుకుంటుంది. తర్వాత చూసేసరికి మీనా అయితే ప్రెగ్నెంట్ అయి ఉంటుంది. సో ఇంకా మీనా అలా స్ట్రెచ్చర్ మీద మీనాని తీసుకొస్తూ ఉంటారు. మీనా ఏమో నా వల్ల కాదు, ఈ నొప్పులు భరించలేను అని ఏడుస్తూ ఉంటుంది. బాలు పక్కనే ఉండి ధైర్యం చెప్తూ ఉంటాడు. మీనా ఏం కాదు మీనా, నీకేం కాదు, నువ్వు జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు అంటూ ఉంటాడు. మీనా సడన్గా ప్రెగ్నెన్సీ కావడం ఏంటి, సీరియల్ని ఒక్కసారిగా ఇంత ముందుకు జరిపేశారా? ఇంకా అలా మీనా అయితే నొప్పులు పడుతూ ఉంటుంది. ఇంకా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత బాలు బయటే ఉండి కంగారు పడుతూ ఉంటాడు. ఏం జరుగుతుంది, నాన్నకు ఫోన్ చేశాను ఇంకా రావట్లేడు, ఈ మీనా ఏమో బాగా ఇబ్బంది పడుతుంది, వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా లేరు అని చెప్పి అంటూ ఉండగానే డాక్టర్ వచ్చేసి కంగ్రాచులేషన్స్, మీకు ఆడపిల్ల పుట్టింది అని చెప్పి అంటుంది. అమ్మయ్య అని బాలు ఊపిరి పీల్చుకునేసరికి ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి మీకు కవల పిల్లలు పుట్టారు అని చెప్పి అంటూ ఉండగానే మళ్ళీ ఇంకో ఇద్దరు నర్సులు ఇద్దరిని తీసుకొచ్చేసి మొత్తం మీకు నలుగురు పిల్లలు పుట్టారు అని చెప్పేసి వాళ్ళు అంటారు. అప్పుడు బాలు ఉండి ఏంటి నలుగురు పిల్లలు పుట్టారా, ఈ నలుగురిని నేనెలా పెంచాలి, నాకొద్దు నాకొద్దు, కారు ఈఎంఐ కట్టాలి, అప్పులు కట్టాలి, ఇంతమంది పిల్లలు నాకెలా పుట్టారు, నేను పెంచలేను వీళ్ళందరినీ, నాకొద్దు నాకొద్దు అని చెప్పేసి అలా బాలు అరుస్తూ ఉంటే డాక్టర్స్ ఉండి వద్దు అంటే ఎలా అయ్యా, నీ పిల్లలే కదా, నలుగురిని నువ్వే పెంచాలి అనగానే ఈ పూలగంప నలుగురు పిల్లల్ని ఎలా మోసింది కడుపులో అని చెప్పి బాలు అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఏదేమైనా నాకొద్దు నాకొద్దు అని అరుస్తూ ఉంటాడు. అదంతా బాలు కలగంటూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా మీనా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చేసి ఏమండి ఏమైందండి అని చెప్పి అంటూ ఉండగానే సత్యం కూడా వస్తాడు. బాలు మాత్రం నిద్రలో నుండి నాకొద్దు నాకొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే సత్యం ఉండి ఏమైందమ్మా వీడికి, వీడికి ఏమైనా గాలి సోకిందా అని చెప్పి అంటూ ఉండగానే మీనా ఉండి సర్లే మామయ్య నేను కనుక్కుంటాను అనగానే అప్పుడు వెంటనే బాలు ఉండి ఏ పూలగంప నువ్వు కనుక్కునేదేంటి, ఈ నలుగురిని పిల్లల్ని నేను ఎలా పెంచాలి అని నిద్రలోనే అంటూ ఉంటాడు. అప్పుడు మీనా గట్టిగా బాలుని లేపుతుంది. లేచి కూర్చొని ఏంటి మీనా అప్పుడే ఆపరేషన్ థియేటర్ నుండి ఇలా బయటకు వచ్చేసావేంటి, ఆ కడుపులో నలుగురు పిల్లల్ని ఎలా మోసావు, అప్పుడే నడుస్తున్నావేంటి అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఇంకా సత్యం ఉండి ఒరే ఏమైందిరా నీకు అనగానే నానా పూలగంప ఆపరేషన్ అయింది, తను గంపడి పిల్లల్ని కంది, ఎలా మోయాలి, నేను ఎలా పెంచాలి అని చెప్పి అంటూ ఉండగానే సత్యం బాలుని మీనాని ఇద్దరిని గమనిస్తాడు. ఇద్దరు ఇంకా బాలు ఏమో మొహాన నుదుటి అంతా బొట్టు బొట్టు పూసుకొని ఉంటాడు. మీనా ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది. వాళ్ళని చూడగానే సత్యంకి అర్థమైపోతుంది వీళ్ళిద్దరూ ఒకటయ్యారు అనుకొని ఇంకా ఒరే నలుగురు పిల్లల్ని నువ్వు కనరా, నేను పెంచుతాను కానీ మిమ్మల్ని నలుగురిని పెంచలేదా, మీ పిల్లల్ని నలుగురిని కూడా నేనే పెంచుతాను అని సంతోషంగా అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే బాలుండి నానా నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అనగానే పిచ్చి లేదు ఏం లేదు కానీ లేచి రెడీ అయ్యి వెళ్ళు అనగానే ఎక్కడికి నానా అని బాలు అంటాడు. సత్యముండి ఎక్కడికా, నలుగురు పిల్లలు హాస్పిటల్లో ఉన్నారు కదా, డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకో తీసుకురావాలి కదా అని చెప్పి సత్యం కూడా ఎటకారంగా అని లే ట్రిప్పుకు వెళ్ళవా, వెళ్ళి రెడీ అయిపో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా తను వెళ్ళిపోగానే బాలు సిగ్గుపడుతూ, మీనా రాత్రి అసలు ఏం జరిగిందో నాకే అర్థం కాలే, నా నిగ్రహం ఏమైందో ఏమో, సడన్గా అట్లా అలా జరిగిపోయింది, సారీ మీనా, ఇంకొకసారి ఎప్పుడూ అలా జరగదు మీనా అని చెప్పేసి బాలు మీనాకి సారీ చెప్తూ మీనాని చూడకుండా ముట్టుకోకుండా సిగ్గుపడుతూ అలా పక్క నుండి వెళ్ళిపోతాడు. మరి ఇక్కడ నుండి సీరియల్ ఎలా ఉండబోతుంది, ఇంక మరి అసలు ప్రభావతి రియాక్షన్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.